ఒరే ఏమైందిరా చేతులకి నాలుకకు అని చూస్తున్నారా? అసలు మ్యాటర్ ఏంటంటే నేను మా ఫ్రెండ్ అయితే మా ఊర్లో ఉన్న కొండకైతే వెళ్ళాము నారజమ్ముడు కాయల కోసం. వెళ్ళగానే మాకైతే పెద్ద చెట్టు అయితే కనబరిచింది. ఈ చెట్టుకు చూడండి ఎన్ని కాయలు అయితే ఉన్నాయి. ఈ చెట్టుకు అయితే పసుపు కలర్ల పూలు కాస్తాయి, అలాగే ముళ్ళులు కూడా ఉంటాయి. కాయలు కోసుకునేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా కోసుకోవాలి. కానీ నేను మా ఫ్రెండ్ అయితే కాయలు అయితే కోసుకొని వచ్చేసాము. ఈ కాయకైతే ఉన్న ముళ్ళులు పోవాలంటే ఇలా నేలకైతే కాయనైతే రుద్దాల్సి ఉంటుంది. ఇంకా ఇంటికైతే వచ్చేసి బాగా అయితే కడిగాము. బాగా కడిగిన తర్వాత ఈ కొండెంనైతే ఇలా కోసుకోవాలి. అలాగే సైడ్ కొండెమును కూడా కోసుకోవాలి. లేదంటే ఇలా ఒక ముళ్ళు అయితే ఉంటుంది, దీనిని నక్షత్ర ముళ్ళు అంటారు. చాలా ప్రాబ్లం అవుతుంది నోట్లో పడితే అది. ఇంకా బాగా అయితే కాయనైతే కోసుకొని ఈ కాయని నోట్లో వేసుకొని తింటా అంటే ఇంకా సూపరో సూపరు. ఈ కాయ ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. ఇంకా చిన్నప్పుడైతే ఇలా చేతులకు పూసుకునే వాళ్ళము. కానీ నాలుక నా చేతులు అయితే చూడండి ఎలా ఉందో.